సూర్య సిరీస్తో తనలోని గ్లోబల్ స్టార్ని పరిచయం చేసినంతగా బిల్డప్ ఇచ్చిన నటుడు ఇప్పుడు చేతికి బేడీలు వేసుకునే పనిలో ఉన్నాడు. స్టూడెంట్ సిరీస్తో ఎక్కడా లేని కొత్తదనాన్ని పరిచయం చేసినంత పొంగిపోయిన యాక్టర్ ఇప్పుడు స్టూవర్ట్పురం దొంగలాంటి తనలోని మరో రూపాన్ని బయటపెట్టాడు. సాఫ్ట్వేర్ డెవలపర్గా సాఫ్ట్గా కనిపించిన ఓ కన్నింగ్ స్టార్ ఇప్పుడు గాంజా వ్యవహారాల నడుమ గాలి పీలుస్తూ పట్టుబడ్డాడు. అతగాడే shanmukh jaswanth. సోషల్ మీడియాలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకొని మంచి లైఫ్ లీడ్ చేస్తున్న ఈ యాక్టర్ మితిమీరిన అహంకార ధోరణితో ఇప్పుడు ఊచలు లెక్కబెట్టడానికి సిద్ధమయ్యాడు. షణ్ముఖ్తో పాటు అతని సోదరుడు సంపత్ కూడా ఈ విషయంలో పట్టుబడ్డాడు. సంపత్ అయితే మరో 6 రోజుల్లో పెళ్లి పెట్టుకొని మరీ మరో యువతిని పెళ్లి చేసుకొని వాళ్ళ మెంటాలిటీని మరోసారి చాటి చెప్పాడు. ఏదో చిన్న చిన్న సిరీస్లతో పేరు సంపాదించగానే తామే తదుపరి మెగాస్టార్ అని పొంగిపోతుంటారు కొందరు సోషల్ మీడియా నటులు. అదే కోవలోకి చెందిన ఈ బ్రదర్స్ ఇద్దరూ కూడా తమ అపార్ట్మెంట్ సాక్షిగా ఎన్నో అనివార్యమైన కార్యకలాపాలకు నడుం బిగించారు. తమ్ముడు సంపత్ పెళ్లి వ్యవహారం మీద కేసు నమోదవ్వగా విచారణ కోసం వెళ్లిన పోలీసులకు షణ్ముఖ్ గాంజా కొడుతూ పట్టుబడ్డాడు. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా ఈ నటులు ఇప్పుడు పోలీసుల కస్టడీలో కాలం వెల్లదీస్తున్నారు. ఒకప్పుడు హిట్ అండ్ రన్ కేసులో షణ్ముఖ్ చేసిన పిల్ల చేష్టలను ప్రజలు ఇంకా మరచిపోకముందే ఇప్పుడు మరో తాజా కేసుతో వార్తల్లో నిలిచారు. ప్రజలపై తమ ఇన్ఫ్లుయెన్స్ ఎంతో ఉంటుందని మరచిపోయే ఇలాంటి నటుల వల్ల అందరూ ఆర్టిస్టులకు బ్యాడ్ నేమ్ వస్తుంది అంటూ కొందరు వాపోతున్నారు. చెప్పేవి శ్రీరంగ నీతులు, దూరేవి ఫలానా ప్లేసులు అన్నట్టుగా వీళ్ళు చేసిన వెబ్ సిరీస్లలో కొన్ని ఆల్బమ్ సాంగ్స్లో మరో రోమియో మళ్ళీ పుట్టాడా, దేవదాసే మళ్ళీ డెనిమ్ జీన్స్లో వచ్చాడా అన్నట్టు తమ యాక్టింగ్ని ఒలకబోస్తారు. కానీ నిత్య జీవితంలో మాత్రం వీళ్ళ అసలు రూపం ఇలా ఉంటుందా అంటూ షణ్ముఖ్ని ఫాలో అయ్యే వాళ్ళు నోర్లెల్లబెడుతున్నారు. ఇలాంటి వాళ్లను సమాజం ఎంత యాక్సెప్ట్ చేసినా కూడా పోలీసులు మాత్రం వదిలేది లేదు అని భీష్మించు కూర్చున్నారు. ఈ అన్నదమ్ముల వ్యవహారం మీద పోలీసులు మరింత ముమ్మరంగా దర్యాప్తును కొనసాగిస్తున్నారు.